అది కరెక్ట్గా వేశారు.
అది ఎవరిది?
విశిష్టత, యోగా కార్యక్రమం యొక్క విశిష్టత, రాబోయే ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ గురించి లేదా ఆరోగ్య భారతావని గురించి తెలియపరచడానికి వక్తలు మీ యొక్క సలహాలు, సూచనలు, అమూల్యమైనటువంటి సందేశాలు ఇవ్వడానికి ఎవరైనా ముందుకు రావాల్సిందిగా కోరుతూ ఉన్నాను.
గారు ఉన్నారు. నేను పోలీస్ డిపార్ట్మెంట్లో ఎస్ఐగా వర్క్ చేస్తున్నాను.
బయట నుంచి తీసుకుని వచ్చిన ఏమైనా కవర్స్ కానీ అవన్నీ కూడా దయచేసి ఒక్కొక్కరు తీసుకుని.
వారు వచ్చేసి అది కూడా వీక్షిస్తారు. Sir, thank you sir.
ఈరోజు మన కుటుంబ యోగా కార్యక్రమం మన కడప పట్టణంలో జరుపుకుంటున్నాం. దీనికి విచ్చేసినటువంటి కుటుంబ పెద్దలకి, సభ్యులకి, అదేవిధంగా పిల్లవాళ్ళకి అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ తెలుసు, జూన్ 21వ తేదీ మన ఇంటర్నేషనల్ యోగా డే మన రాష్ట్రంలో జరుపుకుంటున్నాం. గౌరవ ప్రధానమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు మన విశాఖపట్నంలో సుమారు 5 లక్షల మంది సమక్షంలో ఆ రోజు యోగా కార్యక్రమం జరుగుతూ ఉంది. ఆ సందర్భంగా మన రాష్ట్రం మొత్తంగా అదే రోజు వారి వారి ప్రాంతాల్లో కనీసం 2 కోట్ల మంది యోగా కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయాలని చెప్పేసి ముఖ్య ఉద్దేశంతో ప్రజలందరికీ యోగాని దగ్గర చేయాలి, వారి దైనందిక జీవితంలో యోగా అనేది ఒక ముఖ్యమైనటువంటి భాగంగా మారాలి అనేటువంటి ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయించడం జరిగింది. తద్వారా ప్రజలందరూ కూడా ఆరోగ్యంతో, సంతోషంతో ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని మనం జరుపుకుంటున్నాం. మీ అందరికీ తెలుసు యోగా ఎంత ముఖ్యమైందో. మన జీవితంలో ఆరోగ్యం అనేటువంటిది అత్యంత ప్రాధాన్యమైనటువంటిది. కానీ దురదృష్టవశాత్తు చాలామంది దాన్ని మనం గుర్తించాం. మనం ఆరోగ్యం కన్నా దానిపైన వచ్చే అడ్వర్టైజ్మెంట్ల మీద ఎక్కువ దృష్టి పెడతాం, కానీ మన ఆరోగ్యం మాత్రం మనం నెగ్లెక్ట్ చేస్తుంటాము. అలా కాకుండా కనీసం అరగంట పాటు ప్రతిరోజు ప్రతి ఇంటిలోనూ కూడా పిల్లలందరితోటి పెద్దలందరూ కలిసి ఈ యోగా కార్యక్రమాన్ని చేసినట్టయితే కుటుంబ ఆరోగ్యం మెరుగవటమే కాకుండా ఈ అతి పురాతనమైనటువంటి ఒక రూపాయి కూడా ఖర్చు లేనటువంటి ఈ యొక్క అతి ప్రాచీనమైనటువంటి వైద్య విద్యని మనతో పాటు మన కుటుంబానికి, మన కుటుంబంలో ఉన్నటువంటి తరతరాలకి కూడా మనం అందించగలుగుతాం. ఆ ఉద్దేశం.
కళ్ళు మూసుకొని సార్ రాసింది ఎగ్జాక్ట్గా కింద రాస్తుంది. అండ్ ఆ పాపకి తెలుగు రాదండి. ఎగ్జాక్ట్గా తెలుగులో ఏమైతే సార్ రాశారో అదే కాపీ చేస్తుంది.
District YOUTH office.
అనేది సంస్కృత పదం యుజ్ అనే పదం నుంచి వచ్చింది. యుజ్ అంటే దీర్ఘమైన శ్వాస తీసుకొని నెమ్మదిగా వదిలిపెడతాం. శ్వాస తీసుకుంటూ మధ్యలోకి, అలాగే ఎడం వైపుకి. శ్వాస తీసుకుంటూ కుడివైపు నుంచి వెనక్కు, ఎడం వైపు నుంచి నెమ్మదిగా విశ్రాంతి. శవాసనంలో విశ్రాంతి తీసుకుందాం. శవాసనం అంటే రెండు పాదాలు.